చిలకలూరు అనే ఊరిలో ఒక జంట కలిసి జీవించేవారు. వాళ్ల కుమారుడు ప్రతిరోజు పాఠశాలకు వెళ్లేవాడు. చిరుతిండ్ల కోసం డబ్బు అడిగి తీసుకెళ్లేవాడు. తండ్రి మందలించడంతో తండ్రికి తెలియకుండా తల్లి ఎంతో కొంత ఇచ్చి పంపేది. రోజు రోజుకు అతడు డబ్బు ఇస్తేనే స్కూల్కి వెళ్ళానని మారం చేయడంతో విసుగు చెందిన తల్లి డబ్బు ఇవ్వడం మానేసింది. తర్వాత ఒకరోజు తండ్రి చొక్కా నుంచి డబ్బులు తీస్తుండగా తండ్రి గట్టిగా మందలించాడు. అప్పుడు తల్లి వెనకేసుకుని వచ్చింది. ఒకరోజు ఊళ్ళో దుకాణంలో దొంగతనం చేశాడని అతడితో గొడవ పడింది. తల్లి మాటలు విన్న కొడుకు తను చేసిన తప్పు కాదని అనుకునేవాడు. పెరిగి పెద్దవాడైన అతడు జల్సాగా అలవాటు పడి చిన్న చిన్న దొంగతనాలు చేసేవాడు. ఒకరోజు ఏదో పెద్ద దొంగతనం కేసులో పోలీసులు వచ్చి కుమారుడిని తీసుకుపోతుంటే లబోదిబోమని బాధపడ్డారు. మొదటిసారి దొంగతనం చేసినప్పుడే గట్టిగా మందలించి ఉంటే సరిపోయేది కదా అని బాధపడ్డారు. నీతి ఏమిటంటే, పిల్లలు తప్పు చేసేటప్పుడే ఆదిలోనే మందలించాలి, మంచి మార్గంలో పెట్టాలి.